మీరా మేమా చూసుకుందాం అంటే చూసుకుందాం అన్నట్టే నడుస్తుంది జూబ్లీ హిల్స్ లో ఎలక్షన్ల ప్రచారం. యుద్ధం లెక్కనే అవుతుంది. మాటలే కత్తులైనాయి, విమర్శలే బాణాలైనాయి, గుత్పాలు పట్టుకొని గుద్దుకున్నట్టే అవుతుంది. ఆరు నూరైనా గెలిచి తీరాల్సిందే అన్నట్టే పోరాటం చేస్తున్నాయి పార్టీలు. ఎలక్షన్ల ముహూర్తం దగ్గర పడుతున్న కొద్దీ ఇగింత దుమ్ములేపుతుర్రు.
ఉత్తప్పుడు పబ్లిక్కే సార్లకు దండాలు పెడుతుంటారు, కానీ ఇప్పుడు సార్లే నమస్తే అన్నా నమస్తే అక్క అనుకుంటా తిరుగుతాండ్రు వాడల పొంటి. పొద్దుగాల లేస్తే చాలు లీడర్ సాబులు జూబ్లీ హిల్స్ వాడల పొంటే కనిపిస్తాండ్రు. నవీన్ యాదవ్ని గెలిపియాలని మంత్రులు, చేయి పార్టీ పెద్ద లీడర్లు గట్టిగానే తిప్పల పడతాండ్రు. గంతెందుకు ఏఐసిసి ఇన్ఛార్జి మీనాక్షి మేడం సుత ప్రచారం చేస్తాంది. ఇంకో పెద్ద ముచ్చట ఏంటిదంటే గీ ఎలక్షన్ల టైంలోనే ప్రమాణ స్వీకారం చేసిన అజారుద్దీన్ సారును అట్లిట్లా ఓ సీట్ల కూసబెట్టిండ్రు. సారుకు మైనార్టీల అభివృద్ధి ఇంకా పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ శాఖలు కేటాయించిండ్రు. అటు సీఎం రేవంత్ సారు ఎన్ని పనులున్నా పక్కకు పెట్టి పొద్దు మీకంగానే పోయి చౌరత్తల మీటింగ్ అవుతున్నాడు. మస్తు జోరుగా నడుస్తున్నాయి సారు ముచ్చట్లు. ఎగస్ పార్టీ వాళ్ళ మీద ఎత్తెత్తిపోస్తాండు. చెయ్యి పార్టీని గెలిపిస్తేనే అన్ని తీర్ల ఎలుగులైతుంది అన్నట్టు చెప్తున్నాడు. ఇంకో దిక్కు పువ్వు పార్టీ వాళ్ళు ఇండ్ల పొంటి మీటింగులు పెడుతుండ్రు, ఒక్క ఛాన్స్ ఇయ్యాలి అన్నట్టు అడుగుతాండ్రు. ఇక కారు పార్టీ వాళ్ళు అయితే పొద్దంతా తెలంగాణ భవన్లో మీటింగులు పెడుతుంటే పొద్దు మీకంగా చౌరత్తల పొంటి ధూమ్ ధామ్ చేస్తుండ్రు. మాజీ మంత్రి కేటీఆర్ సారు జూబ్లీ హిల్స్ అడ్డాల దుమ్ము లేపుతాండు. ఇక అది అట్లుంటే కంటోన్మెంట్ ఓటర్ల పేరుతోని జూబ్లీ హిల్స్ లో కొన్ని జాగాల్లో ఫ్లెక్సీలు కట్టిండ్రు. మేం మోసపోయినాం మీరు మోసపోవద్దు అన్నట్టు ఫ్లెక్సీలు కట్టడాలకు అందరూ వాటినే చూసుకుంటూ పోతాండ్రు. ఇక అటు ఓ దిక్కు ప్రచారం నువ్వా నేనా అన్నట్టు నడుస్తా అంటే ఇంకో దిక్కు జంపింగులు కూడా జోరుగా అవుతున్నాయి. దినం ఇంతమంది చెయ్యి పార్టీలకేంచి కారు పార్టీలకు, కారు పార్టీలకేంచి చెయ్యి పార్టీలకు దునుకుడే దునుకుతాండ్రు. గాలి ఎటు మలిపితే అటు పోతాండ్రు అనుకో రాదుండ్రిగా. ముహూర్తం పదకొండో తారీఖునే ఉన్నది కాబట్టి ఏం చేసినా ఇక ఈ ఐదారు దినాలనే అన్నట్టు జోరు పెంచిండ్రు లీడర్లంతా. అయితే ఎవరెన్ని ముచ్చట్లు చెప్పినా జాతకం అంతా జనం చేతుల్నే ఉన్నది. ఏం చేస్తారో మరి ఇక.
ఐకమత్యమే మహాబలం అని తెలిసినా సరే అన్నదమ్ముళ్ళ నడుమ పంచాదులు అయితేనే ఉంటాయి. అట్లనే రాజకీయ పార్టీలలో కూడా లీడర్ల శెలుగుడు చిన్నగుండదు. ఇడువమంటే పాము కోపం, కరువుమంటే కప్ప కోపం అన్నట్టే అవుతుంటది పరిస్థితి. అన్నట్టు సైకిల్ పార్టీల శానొద్దుల సంధి నడుస్తున్న ఓ పంచాది తెగేదాకా పోయిందట. మరి ఆ కథ ఏందో చూద్దాం పారి.
అడిగినప్పుడల్లా సెంటర్ వాళ్ళు పైకమిత్తాండ్రు, రాష్ట్రాన్ని అన్ని తీర్ల ఎలుగుల చేసుకుందాం అంత మంచిగా ఉన్నది అనుకుంటా అంటే నడుమ సెలిగే లీడర్లతోని చెరొచ్చి పడ్డట్టే అవుతాందట ఇప్పుడు సైకిల్ పార్టీ వాళ్ళకు. అందరేమో గాని గా తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడితోనే తాపకోసారి కటకట అవుతాందట. ఇప్పటికే రెండు మూడు సార్లు ఊకే సపోర్ట్ చేయక పని ఏంటిదో చూసుకోమంటే సారు తోటి లీడర్లతోని కయ్యంది ఇస్తాడట. పెద్ద సారు చెప్పినా పెడ చెవిన పెడతాడట. అందుకే ఇట్లయితే కాదని క్రమశిక్షణ కమిటీ ముంగటికి విలువనంపిండ్రు. అందుకే పొద్దుగాలనే కాగితాలు చేతిలో పట్టుకొని ఆఫీస్కి వచ్చిండు ఎమ్మెల్యే సాబు. మాటలతో చెప్పుడే కాక మనసులు ఉన్నదంతా కాగితంలో రాసి కమిటీకి ఇచ్చిండట. అటు కొలికపూడితోని సై అంటే సై అంటా అన్న ఎంపీ కేశినేని చిన్నిని కూడా క్రమశిక్షణ కమిటీ వాళ్ళు పిలిచి మాట్లాడిండ్రు. సామరస్యంతో పని చేసుకోవాలి గాని నవ్వేటోళ్ళ ముంగట జారిపడ్డట్టు చేస్తే ఎట్లా, ఇట్లయితే ఇక ఏదో ఒకటి గట్టి నిర్ణయం చేయాల్సి వస్తుందని చెప్పిండ్రట. లీడర్ల పంచాదులు ఏబట్టి పార్టీకి పర్సాన్ వచ్చి పడుతుంది అన్నట్టు గరమైనరాట. కట్టు తప్పితే లేనిపోని కయ్యం తీస్తే ఊకునేది లేదని చెప్పిండ్రట. అటు సీఎం బాబు సార్ కూడా ఇప్పటికే ఇద్దరు లీడర్ల కిరికిరి మీద మస్తు నారాజయిండు. నిప్పుల ఉప్పేసినట్టు ఎప్పుడు చూసినా ఏంది గీసేటపట, జర వాళ్ళ కథ ఏంటిదో చూడమని సారే చెప్పిండట. మరి ఇక క్రమశిక్షణ కమిటీ ముంగటికైతే ఇద్దరు లీడర్లు హాజరేసుకుండ్రు. ఇప్పటికన్నా సమరస్యం అవుతారో మరి ఏం చేస్తారో చూడాలి.
రాష్ట్రమంతా ఆగమైతుంది, సర్కారోళ్ళు ఏం చేస్తుర్రో అన్నట్టే ఎగబడుతుర్రు ఎగస్ పార్టీ వాళ్ళు. అంత మంచిగానే ఉన్నది, మీరు సపోర్ట్ చేయకుండా ఉంటే ఇంకా మంచిగా ఉంటది అని అంటుర్రు సర్కారోళ్ళు. ఏపీలో రెండు దిక్కుల లీడర్లకు ఇప్పుడు పచ్చిగడ్డేస్తే బగ్గుమనేటట్టే నడుస్తుంది వ్యవహారం అన్నట్టు మాజీ సీఎం జగన్ సార్ బండేసుకొని బయలుదేరిండు. మరి గా ముచ్చటేందో చూద్దాం పార్రి.
ఎగస్ పార్టీలో ఉన్నామని ఎప్పటికీ గదే ఎత పెట్టుకొని ఉంటే అవుతుందా? అందుకే మాజీ సీఎం జగన్ సారు నడమ నడమ పబ్లిక్ను అరుచుకునే కార్యం చేస్తుంటాడు. ఇక గిట్లనే మొన్న మోంతా తుఫానుతోని ఆగమైన పబ్లిక్ను రైతన్నలను కలిసి ఆపది సాపది తెలుసుకునే ఇగురం చేసిండు సారు. ఇక సారు వస్తున్నాడంటే చాలు రోడ్లన్నీ కిక్కిరుస్తుంటాయి. అట్లనే ఈసారి కూడా బాటి అంటే గట్టిగానే కనిపించిండ్రు జనాలు. తాడేపల్లిలున్న ఇంటికాడికేంచి బండి వెనక బండి కట్టి పొద్దుగాలనే బయలుదేరిండు సారు. పెనమలూరు పామర్రు నియోజకవర్గాల పొంటి జోరుగా నడిచింది ర్యాలీ. నడమ నడమ కొంతమంది చిన్న పొలగాన్లను తీసుకొచ్చి సార్ చేతికిచ్చిండ్రు. ఆయన సుత ఎప్పట్లెక్కనే పొలగాన్లను పాయిరంగా ముద్దాడిండు. ఇక ఎక్కువ మంది జమ అయితే లొల్లులైతే అనుకున్నారో ఏమో గానీ పబ్లిక్ను ఎప్పటికప్పుడు చెదరగొట్టిండ్రు పోలీసు వాళ్ళు. రూల్స్ గట్టిగానే పెట్టిండ్రు. ఇక ఆఖరికి పెడన నియోజకవర్గంలో పాడైన పంటలు నష్టపోయిన రైతులతోని మాజీ ముఖ్యమంత్రి మాట ముచ్చట్లు చేసిండు. అటెనక మాట్లాడుకుంటా,
తుఫాను వచ్చినప్పుడు, ఇంకోటి వచ్చినప్పుడు, ఇంకోటి వచ్చినప్పుడు వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ వచ్చేట్టుగా చేయాలి, వాళ్ళకి ఇన్సూరెన్స్ వచ్చేట్టుగా చేయాలి. ఈ రెండు రావడమే, రెండు ఇవ్వడమే కాకుండా, వచ్చేట్టుగా చేయడము ఇవ్వడమే కాకుండా వారి పంటలు కూడా కొనుగోలు చేసే కార్యక్రమం జరగాల. అలాంటిది అదిస్తే ఇదేమో, ఇదిస్తే అదేమో అని చెప్పి రైతులను బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు, రైతులను థ్రెటన్ చేస్తూ ఉన్నారు అని అంటే, రైతులను బెదిరిస్తూ ఉన్నారు అని అంటే నిజంగా ఎంత నిర్దాక్షిణ్యమైన ప్రభుత్వము, ఎంత నిర్దయ ప్రభుత్వం ఇది అని చెప్పడానికి.
తుఫాను చేయబట్టి అంత ఆగమైండ్రు, సర్కారు వాళ్ళు వెంటనే ఆదుకోవాలి, రైతన్నలకు పరిహారం చెల్లించాలి అన్నట్టు గట్టిగానే అడిగిండు సారు. ఇంకో దిక్కు అసలు మోంతా తుఫాను టైంలో సర్కారు కంటి మీద కునుకు తీయకుండా పనిచేసింది, పానాలు పోకుండా కాపాడింది, రైతులను అన్ని తీర్ల ఆదుకునే ఇగురం చేస్తాంది.
అసోంటిది పనిచేసే సర్కారు మీద దుబ్బెత్తి పోసుడు ఎట్ట న్యాయం అవుతుంది అని మాజీ సీఎం మీద సైకిల్ పార్టీ వాళ్ళు కోపానికి వస్తుండ్రు. రెండు దిక్కుల నడమ గట్టిగానే నడిచింది పంచాది. ఏమైనా జగన్ సారు మళ్ళోసారి పబ్లిక్లో తిరిగేటాలకు పంక పార్టీ వాళ్ళకు జోష్ వచ్చినట్టు అయిందట.
జర్ర పచ్చగా కనిపిస్తే చాలు కళ్ళు మండుతున్నాయి. ఆయమన్న కాపు కాసింది అని అనుకునే లోపు అంతా ఆగమవుతున్నది. వాన దేవునికి ఎట్ల మొక్కాలో ఇగ ఎట్ల పబ్బతి పట్టాలో. అరే పచ్చటి శెల్కలను పాడు పాడు చేస్తున్నాడు, బుట్లకు పుట్లు వండిన వడ్లను గంగపాలు చేస్తున్నాడు. అన్నిటికీ మించి ఆఫీసర్ల నిర్లక్ష్యము రైతన్నలను నిండా ముంచుతున్నది.
ఆయిటి బూనే కాలంలో అడగంగా అడగంగా కూడా పడయి వానలు. కానీ కాలం కాని కాలంలో కాడబడ్డట్టే వచ్చి కొడుతున్నాయి. దవడలు దడదడమనేటట్టు చలి పెట్టాల్సిన చలికాలంలో నడి వానకాలం లెక్క నానుపుతాడు వానదేవుడు. నడమ నడమ మరి ఏంటికొస్తున్నాడు ఏమో, పిలువని పేరంటానికి వచ్చినట్టు వచ్చి ఆగం పట్టిస్తున్నాడు. ఇక చూడరి ఎట్లున్నాయో రైతన్నల కష్టాలు. వరంగల్ ఎనుమాముల మార్కెట్ల పత్తి బత్తాలన్నీ వానకు తడిచి ముద్దయినాయి. కింటాల కొద్ది తెల్ల బంగారం గంగ పాలయ్యింది. ఎతుకపోయి దాపుకు పెడదామంటే ఒక బత్తాన రెండు బత్తాల తూకమేస్తారని లోడుకు లోడే అక్కడ దింపుకున్రు. అదాట్న వాన వచ్చేటాలకు రైతన్నలు ఎటు ఏం చెయ్యలేక దేవుడే దిక్కని చేతులు ఎత్తేసిండ్రు. ఇప్పటికే చెడగొట్టు వానలు చేయంగా చెట్ల మీదనే పత్తి జరంత పాడయింది. దానికే రేటు తక్కువ చేస్తారేమోనని బుగులు పడతాను రైతన్నలు. ఇప్పుడు గిట్ల మొత్తానికే నీళ్ళలో ముంచి తీసినట్టు ఏటాలకు కండ్లల్లో నీళ్లు పెట్టుకుంటారు. వాన పాడగాను దానికి తోడు పత్తి సంచులను కప్పుకుందామంటే ఒక్క టార్పాలిన్ కవర్ సుత ఇయ్యలేదట మార్కెట్ల ఆఫీసర్లు.
పత్తి ఏరించుకొని మార్కెట్ కొని వస్తే అకాల వర్షంతో బస్తాలను తడిచిపోయినాయి. మాకు ఇక్కడ మార్కెట్లో ఎలాంటి పరదాలు ఇచ్చుడు ఇట్లా ఏం సహాయం చేయలేదు.
నాలుగు వందల రూపాయలు తీసుకొచ్చి ఏరిచ్చిన తర్వాత వరంగల్ ఖచ్చితంగా ఇది అమ్ముదాం అనుకుంటే ఐదన్న ధర లేదు. ఆ ధర ధర వచ్చే వరకు బానగొట్టి మొత్తం ఖరాబ్ అయింది పంట అంతా.
ఒక్క పత్తే కాదు, ఈసారి వడ్లు మంచిగా పండినాయి, అమ్ముకుంటే ఓ నాలుగు రాళ్ళు వస్తాయి అనుకుంటే మెచ్చుకుంటే ఇచ్చుకపోయినట్టు అకాల వానలకు అంత ఆగమాగమైంది. మక్కలు సైతం నాని నాని మొలికెత్తేటట్టున్నాయి. ఇక ఒక్క జాగాని కాదు, అన్ని దిక్కుల గిట్టనే ఉన్నది పరిస్థితి. తడిసిన పంటలను చూసి తల్లడిల్లుతాండ్రు అన్నదాతలు. అన్నిటికీ మించి ఆఫీసర్లకు ఏంటికంత నిర్లక్ష్యమో ఏమో మరి. కాలాలకు రోగం వచ్చినట్టు ఎప్పుడు చూసినా ఏ కాలంలో చూసినా వానలే ఎక్కువ కొడుతున్నాయి. అసొంటప్పుడు కళ్ళాల గింజలు ఆరబోసుకున్న రైతులందరికీ టార్పాలిన్ కవర్లు ఇస్తే ఏమైతుంది? గట్లనే కొనుగోలు కేంద్రాల కాడ ప్లాస్టిక్ వర్కులో రేకుల షెడ్డులో ఏపిస్తే ఏమైతుంది? లీడర్లైనా ఏం చేస్తాండ్రు? ఎడ్లు ఏట్ల పోతేంది, వడ్లు గంగల కలిస్తేంది అన్నట్టు చేస్తారా అని పొట్టు పొట్టు ఆడిపోసుకుంటారు రైతులు. అరచేయి అడ్డు పెట్టి ఆపేది కాదు వాన. కండ్ల ముంగట్టే చేసిన కష్టం అంతా నీటి పాలైతుంటే కంటికి మంటికి దారగట్టంగా ఏడుస్తారు అన్నదాతలు. అటు టైంకు పంటలు కొనరు, ఇటు చూస్తే టైం కాని టైంకు వానలు పడతాయి. రైతన్నల టైం అస్సలు మంచిగా లేదు. మరి ఇప్పటికన్నా ఆఫీసర్లు లీడర్లు కళ్ళు తెరుస్తారో లేదో చూడాలి.
మండల ఆఫీసులకు ఏదైనా పని మీద పోతే గా పని ఏ అధికారి చేసి పెడతాడో వాళ్ళ తానికి పంపుతుంటారు అక్కడి సెక్యూరిటీ. కానీ గా యాదాద్రి జిల్లా చౌటుప్పల్ మండల ఆఫీసులో మాత్రం ఏకంగా ఆఫీస్ బంద్ పెట్టి పని చెయ్యము ఏం చెయ్యము అని అంటుర్రట అధికారులు. మరి గట్లెందుకు అంటుర్రో ఒక్కసారి అందాక పోయి అరుచుకొని వద్దాం పార్రి.
ఆ ఏనుగెళ్ళింది తోక చిక్కింది అన్నట్లే అవుతుంది కదా యాదాద్రి జిల్లాల వానల కథ కూడా. చౌటుప్పల్ దిక్కు జోపుడు జోపితే ఇగో ఇది మండల ఆఫీసు అలదు. పెద్ద చెరువు నుండి అలుగు పోస్తే దెబ్బకు కింది బాజున్న సర్కారు ఆఫీసులు ఇండ్లు గీ తీర్ల మునిగిపోయినాయి. నేరి మండల ఆఫీస్ అయితే ఓ మోతాదు స్విమ్మింగ్ పూలే అయింది. ఇక చూడురి, ఏ అర్రలు చూసినా మంచిగా మోటార్ పెట్టి నింపినట్లు మోకాల మట్టుకు నీళ్లు చేరినాయి. కుర్చీలు, బల్లలు, బెంచీలు నీళ్ళల నానగిల పడితే అవి పోతే పోనీరు గాని ఆయన కంప్యూటర్ ప్రింటర్లు ఏడదడిచి పాడేది అని సిబ్బంది వేరే తావలో పట్టుకపోతుర్రు. ఇక పక్కమిటున్న పాల కేంద్రం కథ కూడా గిట్టనే. కేంద్రంలో దినాం పాలుంటే ఇవాళ పాలకు బదులు మొత్తం నీళ్లే చేరినాయి. దీంతో అటు మండల ఆఫీస్కు ఇటు పాల కేంద్రంకి వచ్చే జనాలను అట్నుంచి అటే వెనక మలిపిరట అధికారులు. ఇక ఆఫీసుల ముచ్చట ఇట్లుంటే ఇటు వినాయక నగర్లో జనం పడుతున్న అవస్థలు ఇవి. గుడిసెలు ఇండ్లకు నీళ్లు చేరి సరుకు సామాన్లు సకలం తడిచిపోయినాయి. అయితే బందోబస్తు మోరీలు కట్టకనే వరదంతా ఇండ్లలో చేరింది. పదేడు గిట్ల అవుతున్నా సూత ఏ ఒక్క నాయకునికి పట్టింపు లేదు. పదేళ్ల కింద కూడా గిట్లనే అయింది. అయినా కూడా సోయి కాస్తలేరు. ఇప్పటికన్నా ఎఫ్టీఎల్ పరిధి కింద కట్టిన సర్కారు ఆఫీసులు వీకేసి కొత్త బందోబస్తు ఆఫీసులు కట్టియాలి, ఇసుంటి ఆగం మళ్ళా కాకుండా చూడాలి అని మండిపడతారు అక్కడి జనాలు. మరి ఈ ముచ్చట చూసిన ఏమైనా కొత్త ఉపాయం చేస్తారో లేదో చూడాలి.
పొల్లగాండ్లకు ఏదన్నా పెద్ద పెద్ద తిప్పలు వచ్చినప్పుడు విద్యార్థి సంఘాలోళ్ళు బందులు చేస్తుంటారు. బళ్ళు కాలేజీలు మూపిచ్చి న్యాయం జరగాలే అని కొట్లాడతారు. కానీ ఇప్పుడు ఆ కాలేజీలు నడిపేటోళ్ళకే పెద్ద తిబ్బలు వచ్చి పడ్డది. సర్కార్ను నమ్ముకొని కాలేజీలు నడుపుతుంటే గిట్ల చేస్తారా అని ఏకంగా కాలేజీలు బంద్ పెట్టిర్రు. ఇక చూడుర్రి.
ఆ ప్రైవేట్ కాలేజీలు ఎత్తుకున్న బంధు రెండో రోజు చేరింది. ఏండ్ల కమానం కుప్పలు తెప్పలుగా వేరుకపోయిన మొండి బకాయిలను వెంటనే చెల్లించాలి, ఫీజు రీయింబర్స్మెంట్ జట్న విడుదల చేయాలని రాష్ట్రమంతా జంగు లేపితే కాలేజీ పొలగాళ్ళంతా ఇండ్లకే పరిమితం అయ్యారు. అయితే డిగ్రీ, పీజీ, బీఈడి ఇంకా ఇంజనీరింగ్ కాలేజీలు, ఫార్మసీ కాలేజీలకు నాలుగేళ్ల సంధి యాలకు ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తలేదట సర్కారు. ఇక ఇట్లయితే ఎట్లా, మేము కాలేజీలు ఎట్లా నడిపించుకోవాలి, టీచర్లకు జీతాలు ఏడంగియాలి, అప్పులు చేసి కిరాయిలు కడుతున్నాం అని చెప్పి కొన్ని రోజుల పాటు మర్యాదగానే అడిగిర్రు. కానీ సర్కారు మాత్రం చూద్దాం చేద్దామని ఆలోచన చేసుడుతోని గిట్లయితే సమస్య తష్ప కాదని బందులు ఎత్తుకుర్రు. మొత్తం నాలుగేళ్ల పొద్దుల ఏం తక్కువ తొమ్మిది వేల కోట్ల రూపాయలు బకాయి పడ్డదట సర్కారు. అందుకే గా మొండి బకాయిలకెంచి కమస్కం సగమన విడుదల చేయరు సారు అని అడిగిర్రు. కానీ గా ముచ్చట ఎక్కడ ముంగడబడలే. దీంతో రోజు రోజుకు ఖర్చులు తడిచి మోపడవుతున్నాయి. ఇటనే పోతే అప్పుల పాలైతామని అందరికి అందరికీ బంద్ రాగం ఎత్తుకురు. తష్ప చేయకుంటే బంద్ గిట్టనే కొనసాగిస్తామంటారు. అయితే కాలేజీలకు సర్కారుకు నడుమైతున్న ఈ పంచాయతీల నడుమల పోలగాళ్ళు నలుగుతారు. నవంబర్ నెలకు వచ్చినాం, గట్టిగా ఇంకో రెండు నెలలు పోతే ఆఖరి పరీక్షలు. అసొంటి యాళ్ళ గిట్ల కాలేజీలు బంద్ పెట్టి కూర్చుంటే పోలగాళ్ళు ఆగమవుతురు సారు, జర గట్ల చేయకుర్రి అని అడగబట్టిరు అవ్వయ్యలు. మరి ఇక సర్కారే ఏదో నిర్ణయం దబ్బిన తీసుకొని మూతపడ్డ కాలేజీలో మళ్ళీ తెరిపించే ఉపాయం చేస్తే అందరికి మంచిగా ఉంటుంది అని అనుకుంటారు ఈ ముచ్చట చూసిన పబ్లిక్. ఇక మరి ఏం చేస్తారో ఏమో చూడాలి.
కబ్జాకు గురైన అంబర్పేట బతుకమ్మ కుంటను హైడ్రా అధికారులు బతికిచ్చి బాగు చేస్తే మొన్న బతుకమ్మ పండుగ జోరుదారుగా నడిచింది అని చెప్పుకుంటేమి కదా. అగొగ్గ బతుకమ్మ కుంటను మళ్ళా ఆగం బట్టిగా చూస్తుర్రట కొందరు కబ్జారాయుళ్ళు. అందుకే గా ముచ్చట మీద గిట్ల మాట్లాడుకొస్తుర్రు ఎర్ర జెండా పార్టీలు.
వాకింగ్ చేస్తానికి సిమెంట్ రోడ్డు, చుట్టుపక్కల పచ్చని చెట్లు, నడుమల కుంట, కుంటల జుయ్యమని ఎత్తిపోసే నీళ్లు. ఇట్లా బతుకమ్మ కుంట కాడికి పోతే ఓ పార్కుకు పోయిన ఫీలింగ్ వస్తుంది. అసొంటిదిగా కుంటను మలెవలో చెరబట్ట చూస్తారని మండిపడ్డాడు ఎర్రజెండా పార్టీ లీడర్ మహేందర్ అన్న. పొద్దు పొద్దుగాల వాకింగ్ వచ్చిన నాయకులు హైడ్రా కాపాడిన ఈ బతుకమ్మ కుంటను మళ్ళా కూడా కబ్జా పెట్టాలని చూస్తున్నారు కొందరు. ఆ లెవెలో కానీ మీ తరీకా మార్చుకోవాలి. వందల వేల మంది ఇటుకొచ్చి నిమ్మల పడతారు, వాకింగ్ చేస్తారు, పెయిల ఏ నొప్పులు రోగాలు లేకుండా హాయిగా ఉంటారు. అంతమంది మంచిగుంటానికి కారణమైన ఈ బతుకమ్మ కుంటను కబ్జా పెట్టుడు బంద్ చేసుకోవాలని చెప్పి హైడ్రాకు శరణార్థులు చెప్పిండు.
ఈ బతుకమ్మ కుంట హైడ్రా కమిషనర్ గారు రంగనాథ్ సార్ గారు, అట్లాగే ప్రభుత్వం ప్రధానంగా బతుకమ్మ కుంట చెరువుల్ని అభివృద్ధి చేసి ఇక్కడ ప్రజలకు అందుబాటు ఇచ్చింది. ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా, ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా ఈ ప్రాంతంలో బతుకమ్మ కుంటకు వచ్చి వాకింగ్ చేసుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఓపెన్ జిమ్ కానీ, చిన్నపిల్లల ఆటలు కానీ, మహిళలు ప్రధానంగా రాత్రిపూట మా అంబర్పేట మొత్తం స్లమ్సే, ఎక్కడ కూర్చోడానికి జాగలేని ప్రాంతంలో ఇప్పుడు బతుకమ్మ కుంటకు వచ్చి వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళ కుటుంబంతో మరి దర్జాగా కాపు ఇక్కడ ముచ్చట్లు పెట్టుకుని పోతా ఉన్నారు. కాబట్టి ఈ బతుకమ్మ కుంటని కొందరు అక్రమదారులు అనేక సందర్భాల్లో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అట్లాగే హైడ్రాని ఒక భూతద్దంగా చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
అదన్నట్లు కొందరు కావాలని హైడ్రాను బదనాం చేస్తుర్రు, అంతే తప్ప హైడ్రా లేకుండా ఇవాళ మా బతుకమ్మ కుంటనే లేదు. అయినా కూడా ఇప్పటికీ కొందరు కళ్ళు దీని మీదనే ఉన్నాయి. కమిషనర్ రంగనాథ్ సార్ దీని మీద గట్టి నజరేయాలి, మళ్ళీ ఎవరు దీని దిక్కు చూడకుండా చూడాలి అని చెప్పి మాట్లాడుకొస్తుర్రు.
ఇది హైడ్రాను భూతద్దంలో పెట్టి చూపించి కొన్ని కొంత వాళ్ళు వాటిని ఇబ్బందికరంగా చేస్తుంది. కానీ హైడ్రా అందరికీ మేలు చేస్తుంది, చెరువులను కుంటలను బాగుపరుస్తుంది. కాబట్టి మేమంతా హైడ్రాకు అందరం సెల్యూట్ చేస్తున్నాము. జై హైడ్రా, జై హైడ్రా.
కోట్లు ఖర్చు పెట్టి అద్దంలో మెరిపించరు. అటువంటి బతుకమ్మ కుంటను మేమంతా కాపాడుకుంటాం, హైడ్రాకు అండగా నిలబడతాం. ఎవలేని జిత్తుల మా రేషాలు వేసినా మా సపోర్ట్ హైడ్రా కానీ ఒక్క మాటగా ముందుకు వచ్చారు. మరి హైడ్రా ఏం పకడ్బందీ చర్యలు తీసుకుంటుందో ఏమో చూడాలి.
చలో మరేమన్నమాట ఇవాల్టి పటాస్ న్యూస్ ముచ్చట్లు. ఇంకో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.